హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని చక్కటి విషయాలతో మీ ముందుకు వచ్చానండి. మహిళలు ఇంటిలో కొన్ని నియమాలు పాటించినట్లయితే ఆ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దేవతలు ఇంటిలో కొలువై ఉంటారు. సూర్యోదయం సమయంలో నిద్రపోకూడదు. స్త్రీలు పురుషులు 7:30 వరకు నిద్రించకూడదు. 6 గంటల వరకు నిద్రలేవాలి. అదేవిధంగా సాయంత్రం 5 నుండి 7 గంటల లోపు నిద్రించకూడదు. నిద్రలో నుండి లేవగానే మీకు ఇష్టదైవాన్ని, మీరు ఎక్కువగా ఆరాధించే దైవాన్ని ఫోటోను మొక్కండి. ఇలా చేయడం వలన ఆ రోజంతా మీకు శుభాలు కలుగుతాయి. మనం నిద్రలో నుండి లేవగానే మనం కప్పుకున్న దుప్పటిని మడిచిపెట్టాలి. ఇల్లు వాకిలి ఊడ్చిన తర్వాతనే, స్నానం చేసిన తర్వాత పొయ్యిని శుభ్రం చేసుకొని పొయ్యికి గంధంతో బొట్టు పెట్టి ఓం అగ్నిదేవాయ నమః అని 3 సార్లు స్మరణ చేసి పొయ్యిని వెలిగించాలి. ఇలా చేయడం వలన అన్నం పరబ్రహ్మ స్వరూపంగా మారి మీకు రోగాలు రావండి. కడపకు కుంకుమ పెట్టి పసుపు రాసి కడప పైన ముగ్గు వేయాలి. ఇలా చేయడం వలన బ్యాక్టీరియా, వైరస్ లాంటివి ఇంటి లోపలికి రావు. మనకు కరోనా టైంలో ప్రూవ్ అయ్యింది కదండి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేయాలి. భార్య కానీ లేదా భర్త కానీ స్త్రీలు దీపారాధన చేయవచ్చు. స్త్రీలు నెలసరి సమయంలో దీపారాధన చేయవద్దు. కాబట్టి ఇంట్లో మగవారు అయినా దీపారాధన చేయవచ్చును. లేదా పిల్లలకు దీపారాధన చేయడం నేర్పించి దీపారాధన చేయించాలి. కొంతమంది ఫోటోలపైన పూలు పెట్టేసి తీయరు. పూజా మందిరంలో బూజు ఉన్నా, ఎండిపోయిన పూలు ఉన్నా, కంపు కొట్టి వాసన వచ్చినా లక్ష్మీదేవి ఉండదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని లక్ష్మీదేవి ఉండదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని, లక్ష్మీదేవి ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతారు. సాయంకాలం వేళల్లో 5 నుండి 7 లోపు, 7 గంటల లోపు అన్నం తినకూడదు. స్త్రీ పురుషులు శారీరక సంబంధం పెట్టుకోకూడదు. ముఖ్యంగా సాయంకాలం వేళల్లో గొడవలు పడకూడదు. ఇలా గొడవలు పడ్డా ఇంటిలోకి లక్ష్మీదేవి రాదు అని చెప్పి మనకు ప్రాచీన గ్రంథాలలో పెద్దలు చెప్పినారు.
ముఖ్యంగా సాయంకాలం వేళల్లో విష్ణు సహస్రనామాలను లేదా శివసహస్రనామాలను వింటూ ఉండాలి. ఇలా వినడం వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. సాయంకాలం సమయంలో మంగళ ద్రవ్యాలను పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు బయటకు అప్పుగా బదులుగా ఇవ్వకూడదు. పండుగ రోజులలో వాయనం ఇవ్వవచ్చును. పసుపు కుంకుమ పెట్టుకుంటారు, గాజులు చేతులకు వేసుకుంటారు కాబట్టి ఏమీ కాదు. వాటిని బదులుగా బయటకు ఇవ్వకూడదు. మామూలుగా పాలు, బియ్యం, డబ్బు, నగలు ఇటువంటివి సాయంకాలం వేళల్లో ఎవరు వచ్చి అడిగినా బదళ్ళు కానీ అప్పు కానీ ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇవ్వాలి అనుకుంటే సాయంకాలం సూర్యాస్తమయం రాకముందే వాటిని ఇవ్వాలి అని పెద్దలు మనకు చెప్పారు. ముఖ్యంగా స్త్రీలు రాత్రిపూట గాజులు మాంగళ్యం తీయకూడదు. రాత్రిపూట తీసి ప్రొద్దున వేసుకుంటారు. అలా చేయకూడదు. ఎందుకంటే మాంగళ్యంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. పెళ్ళైన స్త్రీలు మాంగళ్యాన్ని ఎప్పుడూ మెడలో ధరించాలి. కానీ ఇప్పట్లో ఫ్యాషన్ అని మాంగళ్యాన్ని బీరువాలో పెట్టి బయటకు వెళ్ళిపోతున్నారు. ఇలా చేయకూడదు. ఇలా చేయడం వలన పాపం వస్తుంది. పెళ్ళైన స్త్రీలు నుదుటిన ఎప్పుడూ కుంకుమ బొట్టును ధరించాలి. స్త్రీలు, పురుషులు, పిల్లలు కూడా నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మన హిందువులు ముఖ్యంగా కుంకుమ బొట్టు ధరించాలి. దేవునికి నైవేద్యం వండేటప్పుడు మాట్లాడుతూ నైవేద్యం వండరాదు. మన లాలాజలం అందులో పడకుండా చూసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంటిలో స్థిరంగా కొలువై ఉంటుంది. పెళ్ళైన స్త్రీలు గాజులు కానీ పూలు కానీ అక్కా చెల్లెళ్ళకి, తోటి కోడళ్ళకి ఇచ్చుకుంటారు. వాళ్ళు వేసుకున్నవైనా పెట్టుకున్నవైనా అలా ఇవ్వకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.